యోసేపుకు తన చిన్ననాటి కల గుర్తుకు వచ్చింది. ఆ కలలో యాకోబు కుమారులందరూ పొలములో కోసిన పంటలను పనలు కడుతూ ఉన్నారు. ఆ పనలన్నిటినీ ఒక చోట చేర్చినప్పుడు యోసేపు కట్టిన పన లేచి నిలబడింది. అన్నలు కట్టిన పనలు యోసేపు పన చుట్టూ సాగిలపడ్డాయి. ఆనాడు వచ్చిన ఆ కల ఈనాడు ఈ రూపంలో నెరవేరింది అనుకున్నాడు యోసేపు. తన ఎదుట సాగిలపడిన అన్నలందరినీ పైకి లేవమని చెప్పి వారితో స్నేహపూర్వకంగా మాట్లాడాడు. వారు తన చిన్న తమ్ముడు బెన్యామీన్ను యోసేపు ఎదుట నిలబెట్టారు. యోసేపు బెన్యామీను ఒకే తల్లి బిడ్డలు కాబట్టి బెన్యామీన్ అంటే యోసేపుకు ప్రత్యేకమైన అభిమానం. అందుకే ఎన్నో సంవత్సరాల తర్వాత తన తోడబుట్టిన వాడిని చూసేసరికి యోసేపుకు కన్నీరు ఆగలేదు. అయితే పొరలు వెంట వస్తున్న తన దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ వడివడిగా తన గదిలోకి వెళ్ళిపోయాడు యోసేపు. గదిలో ఏకాంతంగా గుండు బరువు తగ్గేంత వరకు బాగా ఏడ్చాడు. అప్పుడు తన మనసులో అనేక భావాలు కదలాడుతూ ఉన్నాయి. అన్నలు తనను బానిసగా అమ్మివేయడం, బానిసగా తను ఈజిప్టు దేశానికి వచ్చి దేశానికి పాలకుడుగా మారడం అన్నీ తనకి గుర్తొస్తూ ఉన్నవి. బహుశా తన దాసుడైన ఏకోబును, యాకోబు సంతానాన్ని ఈ కరువు కాలంలో కాపాడడానికే దేవుడు నన్ను బానిసగా ముందుగానే ఈజిప్టు దేశానికి రప్పించారేమో అనుకున్నాడు యోసేపు. మనసు కుదుట పడిన తర్వాత బయటకు వచ్చాడు. ఇంతలో సెరసాల్లో ఉన్న షిమియోను కూడా విడుదలై వచ్చాడు. సోదరులందరినీ తన భవనంలోకి తీసుకెళ్లాడు యోసేపు. ఆకలితో ఉన్న అన్నలకు విందు భోజనం పెట్టించాడు. తమ్ముడు బెన్యామీనుకు స్వయంగా తానే కొసరి కొసరిగా వడ్డించాడు. అప్పుడు కూడా సోదరులు ఏ ఒక్కరు కూడా యోసేపును గుర్తుపట్టలేకపోయారు. యోసేపు కూడా నేనే మీ సోదరుడును, మీరు బానిసగా అమ్మివేసిన మీ తమ్ముడు యోసేపును అని చెప్పాలి అనుకున్నాడు. కానీ ఇది సరైన సమయం కాదు అని చెప్పలేకపోయాడు. భోజనం తర్వాత సోదరులకు అవసరమైన ధాన్యాన్ని మూటలు కట్టించి వంటలపైన కంచెల గాడిదలపైన పెట్టించాడు. ఈసారి కూడా ధాన్యం కొనడానికి వారిచ్చిన ఆ డబ్బులన్నిటినీ రహస్యంగా వారి మూటల్లోనే పెట్టించేశాడు. చిన్న తమ్ముడు బెన్యామీను సంచిలో మాత్రం ధాన్యపు సొమ్ముతో పాటు తాను ద్రాక్షారసం సేవించే ఖరీదైన పాత్రను కూడా పెట్టమని గృహ నిర్వాహకుడికి చెప్పాడు. గృహ నిర్వాహకుడు యోసేపు చెప్పినట్లే చేశాడు. అన్నదమ్ములు పదకొండు మంది యోసేపుకు మరొకసారి ధన్యవాదాలు చెప్పి కనాను దేశానికి తిరిగి ప్రయాణమయ్యారు. ఈజిప్టు రాజ ప్రతినిధి వారి పట్ల చూపించిన ఆదరణ గురించి గొప్పగా చెప్పుకుంటూ ఆనందంగా తిరిగి వెళుతూ ఉన్నారు. సెరసాల్లో ఉన్న షిమియోను విడుదలై రావడం, చిన్నవాడు బెన్యామీను కూడా వారితో పాటే తిరిగి రావడం వారి ఆనందాన్ని రెట్టింపు చేసింది. తండ్రి యాకోబు ఈసారి వారిని తప్పకుండా మెచ్చుకుంటాడని, వారిని చూసి గర్వపడతారని వారిలో వారే ఉప్పొంగిపోయారు. ఇలా వారు కొంత దూరం వెళ్ళగానే వెనక నుంచి గృహ నిర్వాహకుడు, రాజభటులు గుర్రాలపైన రావడం కనిపించారు. వారిని చూసి యోసేపు సోదరులు చాలా భయపడ్డారు.